రోటరీ క్లబ్ వైజాగ్ కపుల్స్ ఆధ్వర్యంలో నలభై లక్షల విలువైన వైద్య పరికరాలను దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ చేతుల మీదుగా కేజీహెచ్కు అందజేశారు. జ్యోతి ప్రజ్వలన అనంతరం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ, రోటరీ క్లబ్లో ఎంతో మంది ప్రముఖులు అనేక రకమైన సేవా కార్యక్రమంలో విరివిగా చేస్తున్నారని తెలియజేశారు. నియోజకవర్గంలో విద్యకు, వైద్య రంగంపై ప్రత్యేక దృష్టి సారించాలని ఈ సందర్భంగా ప్రముఖులకు, నియోజకవర్గంలో పలు పాఠశాలలకు, కళాశాలలకు రోటరీ క్లబ్ వారు సహాయ సహకారాలు అందజేయాలని కోరారు. రెండు వెంటిలేటర్స్, పది సిరంజి పంప్స్, నలభై వీల్ చైర్స్, వంద కాట్స్, ఐదు రెస్పిరేటరీ హ్యూమిడైఫర్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ వాణి, రోటరీ క్లబ్ పెద్దలు శోభన్ ప్రకాష్, ప్రిన్సిపల్ సంధ్యాదేవి, పెద్దలు రాంప్రసాద్, నహదా కృష్ణకుమార్తో పాటు జనసేన పార్టీ వార్డు అధ్యక్షురాలు శ్రీమతి యజ్ఞశ్రీ, కూటమి నేతలు జోగిరాజు మహి, డిప్యూటీ సూపరింటెండెంట్ శ్రీమతి వాసవీలత, సీఎంఆర్ఓ శ్రీహరి, ఏవో, పలు విభాగాల అధిపతులు, డాక్టర్లు పాల్గొన్నారు.